గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ కనిపించి 6 మంత్స్ అవుతుంది. అయితే ఆయన కనిపించక 6 మంత్స్ అవుతున్న రీసెంట్గానే ఆయన పోస్ట్ పెట్టి ఓ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే 6 నెలల వరకు ఏం చేశారో, ఆయన మీద ఇన్ని రూమర్స్ చక్కర్లు కొడుతున్నా కూడా ఆయన ఎందుకు పెదవిప్పలేదు, ఇప్పుడు మాత్రం పోస్ట్ ఎందుకు పెట్టారనే అనుమానాలు చాలానే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే దానికి కూడా కారణం లేకపోలేదు, టీమే దగ్గరుండి అలా చెప్పించింది. ఎందుకంటే ఆయన గురించి నిజాలు కొన్ని కొన్ని బయటపడుతున్నాయనే ఉద్దేశంతోనే. ప్రొడక్షన్కి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు, ప్రొడక్షన్ వాళ్ళు ఏమాత్రం ఇబ్బంది పెట్టలేదు అనే విషయం ప్రేక్షకులకు తెలియాలనే ఉద్దేశంతో టీమే దగ్గరుండి ఆయన చేత ఇలా పోస్ట్ పెట్టించిందంటూ కొన్ని రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి ప్రజెంట్ సోషల్ మీడియాలో. అయితే అందులో నిజం ఎంతవరకు ఉందో తెలియదు. అంతేకాకుండా మెయిన్గా రిషి సార్ తన మనసులో మాటను పోస్ట్ రూపంలో పెట్టడానికి మెయిన్ కారణం సాయి కిరణ్ గారే అంటూ కూడా చాలా చాలా రూమర్సే చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఇందులో నిజానిజాలు ఎంతో అయితే తెలియదు, కానీ త్వరలోనే అసలు నిజంగా టీమే చెప్పిందా లేదా రిషి సారే రియాక్ట్ అయ్యారా అనే విషయం అయితే త్వరలోనే మనం తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.